Vijay Devarakonda birthday సందర్భంగా సినిమాల అప్డేట్లు ఇప్పుడు నెట్టింట్లో తెగ సందడి చేస్తున్నాయి. దిల్ రాజు బ్యానర్లో ఒక సినిమా, రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో మరో మూవీని విజయ్ చేస్తున్నారు. ఆల్రెడీ సితారా బ్యానర్ మీద గౌతమ్ తిన్ననూరితో ప్రాజెక్ట్ సెట్స్ మీద ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే విజయ్ బర్త్డే సందర్భంగా గౌతమ్ తిన్ననూరి వేసిన ట్వీట్ తో మూవీ అప్డేట్ కూడా వచ్చేసింది. సినిమా ఆలస్యం అవుతుండడం మీద కూడా గౌతమ్ స్పందించారు. Telugu ప్రేక్షకులకు అలాగే రౌడీ ఫ్యాన్స్ కి సహనానికి, ఓర్పుకి thanks. మా మూవీ కాస్త ఆలస్యం అవుతుంది, అయినా ఎదురు చూస్తున్నారు. మేం మూవీని అద్భుతంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాం. మా నుంచి బెస్ట్ ఇచ్చేందుకు కష్టపడుతున్నాం కూడా, దానికే కమిట్ అయ్యి పనిచేస్తున్నాం. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ విశాఖపట్నంలో జరుగుతుంది. ఇది మా అందరికీ ఎంతో ప్రతిష్టాత్మకమైన అలాగే ప్రత్యేకమైన చిత్రం. త్వరలోనే స్నీక్ పీక్ ను కూడా విడుదల చేస్తామని గౌతమ్ తిన్ననూరి చెప్పుకొచ్చాడు. గౌతమ్ వేసిన ట్వీట్ మీద విజయ్ కూడా స్పందించాడు. That's it అంటూ లవ్ సింబల్ ను షేర్ చేశాడు విజయ్. ఇక ఈ బర్త్డే సందర్భంగా కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చేశారు. వరుసగా ఈ మూడు ప్రాజెక్టులను గమనిస్తుంటే ఇవేవో రెగ్యులర్ లవ్ స్టోరీస్ అనిపించడం లేదు. ఇక మాస్ విజయ్ని చూపించేలా రాబో చిత్రాలు ఉండేలా కనిపిస్తున్నాయి.